Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్లి జరగడంతో రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక చందు మాత్రం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి చందు దగ్గరికి వచ్చి, ఏంటి బావా, ఇప్పుడు ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది కదా, ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఏ రోజు కూడా మా నాన్నకి ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు, మా నాన్నని ఎప్పుడూ మోసం చేయలేదు. కానీ ఇప్పుడు మన పెళ్లి విషయంలో ఆ పది లక్షల రూపాయలు మా నాన్నకు తెలియకుండా ఆ వడ్డీ వ్యాపారి దగ్గర తెచ్చాను. ఇప్పుడు ఆ పది లక్షల రూపాయలు వెంటనే మనం తిరిగి ఇస్తే ఇక ఈ విషయం నాన్నకి తెలియదు. లేట్ అయిందంటే ఆ వడ్డీ వ్యాపారి నా దగ్గరికి వస్తాడు. ఇక నేను ఇవ్వకపోతే ఆ డబ్బులు నాన్నను అడుగుతాడు. నా వల్ల నాన్న నమ్మక ద్రోహం చేశావని నన్ను అసహించుకుంటాడు. అందుకే తొందరగా వడ్డీ డబ్బులు కట్టేయాలి అని చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తన మనసులో, ఇదేంటి, ఆ డబ్బులు అడగకుండా మా అమ్మ చేయమని చెప్పింది, కానీ ఇప్పుడు బావ మాత్రం ఆ డబ్బులు అడుగుతున్నాడు. ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? ఒకవేళ తెచ్చివ్వకపోతే బావ నన్ను ఏమంటాడో, నా గురించి నిజం తెలుసుకొని నన్ను బయటికి పంపిస్తాడో ఏమో అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే వడ్డీ వ్యాపారి చందుకి ఫోన్ చేస్తాడు. ఇక అతను నుండి ఫోన్ రావడంతో చందు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సేటు అనగానే అప్పుడు ఆ వడ్డీ వ్యాపారి, చూడు చందు, నీకిచ్చిన పది రోజుల గడువు పూర్తయిపోయింది. నువ్వు రేపు ఉదయాన్నే వెంటనే నాకు ఆ పది లక్షల రూపాయలు తెచ్చి ఇవ్వు అని వ్యాపారి చెప్పగానే అప్పుడు చందు కంగారు పడుతూ సరేనండి అని చెప్తాడు. ఇక ఇంతలోనే చందు మాత్రం, ఎలా శ్రీవల్లి, ఇప్పుడు ఆ వడ్డీ వ్యాపారి ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడు, వెంటనే మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి ఆ పది లక్షల రూపాయలు తీసుకురమ్మని చెప్పు. అతనికి ఇవ్వకపోతే అతను ఇంటికి వస్తాడు, మా నాన్న ముందు మా కుటుంబం ముందు నా పరువు పోతుంది అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఎలా ఇప్పుడు ఆ డబ్బులు అమ్మ ఎక్కడి నుంచి తెస్తుంది అని చెప్పి వెంటనే శ్రీవల్లి భాగ్యంకి ఫోన్ చేస్తుంది.
శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా బావ మనకు పది లక్షల రూపాయలు ఇచ్చాడు కదా, అవి వెంటనే ఇవ్వమని వడ్డీ వ్యాపారి ఫోన్ చేస్తున్నాడు, బావ ఆ డబ్బులు తీసుకొని రమ్మని చెప్తున్నాడు అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. అదేంటమ్మి, బావని డబ్బులు అడగకుండా ఏదో ఒకటి చెయ్యమని నీకు చెప్పాను కదా, మరి ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, అంత డబ్బు మన దగ్గర లేదు కదా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మి ఇప్పుడు లేకపో ఆ డబ్బులు లేకపోతే మన నిజ స్వరూపం వీళ్ళ ముందు బయటపడుతుంది ఎలా అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక అప్పుడు భాగ్యం, లేదమ్మి ఏదో ఒకటి నేను చేస్తానులే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడు శ్రీవల్లి, బావా తొందరలోనే అమ్మ వాళ్ళు డబ్బులు ఇస్తారంట అని చెప్పి ఇక శ్రీవల్లి చందుకి అబద్ధం చెప్తుంది. ఇక ఇలా కొద్ది రోజులు గడిచిపోతూ ఉంటుంది. ఇక ఆ వడ్డీ వ్యాపారి మాత్రం, ఇదేంటి ఈ రామరాజు కొడుకు పది రోజుల్లో పది లక్షలు ఇస్తానని తీసుకువెళ్ళాడు, కానీ ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, ఆ డబ్బులు తిరిగి ఇవ్వడం లేదు, అసలు ఏంటి అని చెప్పి ఇక వెంటనే ఆ వడ్డీ వ్యాపారి రామరాజు ఇంటికి వస్తాడు. ఇక అది చూసిన వేదవతి మాత్రం, ఏంటి సేట్జీ ఇలా ఇంటికొచ్చారేంటి, కూర్చోండి అనగానే అప్పుడు సేటు, చూడమ్మా రామరాజు గారు ఇంట్లో ఉన్నారా అనగానే అప్పుడు వేదవతి, లేడు సేట్జీ ఇప్పుడే మిల్లుకు వెళ్ళాడు అని వేదవతి అంటుంది. అప్పుడు సేట్, చందు అబ్బాయి కూడా వెళ్ళాడా అనగానే ఇక వేదవతి, అవును సేటు అందరూ మిల్లుకే వెళ్ళారు అని చెప్పగానే అప్పుడు ఆ వడ్డీ వ్యాపారి, సరేనమ్మా నేను రామరాజు గారిని మిల్లు దగ్గరే కలుస్తాను అని చెప్పి ఇక అతను వెంటనే నేరుగా రైస్ మిల్లుకి వెళ్తాడు. ఇక రామరాజు అక్కడ ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంతలోనే వడ్డీ వ్యాపారి రామరాజు దగ్గరికి వెళ్తాడు. అతన్ని చూసిన రామరాజు, ఏంటి సేటు ఇలా వచ్చావేంటి, కూర్చోండి అనగానే అప్పుడు సేట్ మాత్రం, చూడు రామరాజు గారు, ఇన్ని రోజులు ఈ నిజం మీతో చెప్పలేకపోయాను, ఎందుకంటే నీ పెద్ద కొడుకు చందు నా దగ్గరికొచ్చి బ్రతిమిలాడడంతో నేను మీ చందుకి ఆ పది లక్షల రూపాయలు ఇచ్చాను అని సేట్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి సేటు నువ్వు చెప్పేది, మా పెద్దోడు నీ దగ్గర పది లక్షలు తీసుకోవడం ఏంటి అనగానే అప్పుడు సేటు, అవును రామరాజు గారు, పెళ్ళికి పది లక్షల రూపాయలు కావాలని నా దగ్గర వడ్డీకి తీసుకొచ్చాడు, అది పది రోజుల్లో తిరిగిస్తానని చెప్పాడు, కానీ ఇప్పుడు నెల రోజులు అయినా కూడా ఆ డబ్బులు ఇవ్వడం లేదు, అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అందుకే నేను ఇంటికి వెళ్ళాను, తను ఇంటి దగ్గర కూడా లేడు, మరి ఇక్కడ మీ దగ్గర ఉన్నాడేమో అని వచ్చాను, కానీ మీకు తెలియకుండా నేను డబ్బులు ఇచ్చి పెద్ద తప్పు చేశాను అని చెప్పి వడ్డీ వ్యాపారి అనడంతో ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి సేటు, మా పెద్దోడు నీ దగ్గర పది లక్షల రూపాయలు తీసుకున్నాడని నాకు తెలియదు, వాడు కూడా నాతో చెప్పలేదు. అంటే ఈ పది లక్షల రూపాయలు ఏం చేసి ఉంటాడు, నాకేమీ అర్థం కావడం లేదు. చూడు సేటు, నీ డబ్బులు రేపు ఉదయాన్నే నేను తీసుకొచ్చి ఇస్తాను, మీరు వెళ్ళండి అనగానే అప్పుడు అతను సరే రామరాజు, మీ మాట మీద గౌరవంతో నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు చందు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. వీడేంటి ఏ రోజు కూడా నాతో ఒక అబద్ధము చెప్పలేదు, నన్ను మోసము చేయలేదు, అలాంటిది ఇప్పుడు ఈ పది లక్షల రూపాయలు వడ్డీ వ్యాపారి కాడ తెచ్చి ఈ చందు ఏం చేసినట్టు అని చెప్పి ఇక రామరాజు చందుని అడగడానికి చందు దగ్గరికి వెళ్తాడు. ఇక పక్కనే అందరూ మిల్లులో పనిచేస్తూ ఉంటే వాళ్ళని చూసిన రామరాజు వద్దు, ఇక్కడ అడిగితే చందు చాలా బాధపడతాడు, ఇంటికి వెళ్ళాక అడుగుతాను అని చెప్పి ఇక రామరాజు చందు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సాయంత్రం అవుతుంది. ఇక రామరాజు, చందు, సాగర్ అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇక రామరాజు మాత్రం హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు, అయినా ఉదయం మీ కోసం ఆ వడ్డీ వ్యాపారి వచ్చాడండి అని వేదవతి చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజు అవును, చందుని ఆ పది లక్షలు ఏం చేశాడో అడగాలి అని చెప్పి వెంటనే రామరాజు చందు చందు అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న చందు అక్కడికి వచ్చి ఏంటి నానా అనగానే అప్పుడు రామరాజు చూడు చందు, నువ్వు నాతోటి ఏ రోజు ఒక్క అబద్ధం కూడా ఆడలేదు, నన్ను మోసం చేయలేదు, కానీ ఎందుకురా పెళ్లిలో ఇలా చేశావు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న చందుకి ఏమీ అర్థం కాదు. ఏంటి నానా నువ్వు అనేది, నేను నిన్ను మోసం చేయడమేంటి, అసలు ఏమంటున్నారు నానా అని చందు అనగానే అప్పుడు రామరాజు చూర్రా, నాకు తెలియకుండా నువ్వు పెళ్లికి ఆ వడ్డీ వ్యాపారి దగ్గర పది లక్షల రూపాయలు ఎందుకు తీసుకున్నావు, ఆ పది లక్షలు ఏం చేశావో నాతో చెప్పు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న చందు శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక చందు తన మనసులో ఇదేంటి, నేను వడ్డీ వ్యాపారికి మా నాన్నతో చెప్పొద్దని చెప్పాను, కానీ ఎన్ని రోజులవుతున్నా డబ్బు తిరిగి ఇవ్వకపోవడంతో ఆ వ్యాపారి మా నాన్నతో చెప్పినట్టున్నాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చందు ఆలోచిస్తూ అది అది అని అంటూ ఉంటాడు. అప్పుడు రామరాజు చాలా కోపంగా చెప్పురా, ఆ డబ్బులు ఏం చేశావు, ఎవరికిచ్చావు అని చెప్పి ఇక రామరాజు గట్టిగా అడగడంతో అప్పుడు చందు చూడు నాన్న, నేను ఆ పది లక్షల రూపాయలు శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను, వాళ్లకు ఫైనాన్స్లో లాస్ వచ్చిందంటే ఇక ఈ పెళ్ళి ఇక వారం రోజులు వాదే వాయిదా ఏమని చెప్పడంతో ఈ పెళ్ళి జరగకపోతే మీరు ఎక్కడ బాధపడతారోనని నేను వడ్డీ వ్యాపారి దగ్గర ఆ పది లక్షలు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను అని చందు చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజు చ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక చాలా కోపంగా వెంటనే చందు చెంప పగలగొడతాడు. ఏంట్రా నువ్వు కూడా నన్ను మోసం చేశావా? ఆ పది లక్షల రూపాయలు నాతో చెప్తే నేనిచ్చేవాణ్ణి కదరా, ఆ వడ్డీ వ్యాపారి కాడ తెచ్చి మన కుటుంబం పరువు తీశావు కదరా, చి నువ్వు కూడా వాళ్ళలాగే తయారయ్యావు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు మాత్రం లేదు నానా, ఆ భాగ్యం వాళ్ళు పది రోజులలో తిరిగి ఇస్తానంటే నేను ఆ డబ్బులు తెచ్చి వాళ్ళకిచ్చాను, కానీ మా అత్త నన్ను మోసం చేస్తుందని అస్సలు ఊహించలేకపోయాను అని చందు అనగానే అప్పుడు రామరాజు అదేంటిరా, వాళ్ళకి ఎన్నో ఫైనాన్స్ వ్యాపారాలు భూములు ఉన్నాయని చెప్పారు కదా, మరి నీ దగ్గర ఆ పది లక్షల రూపాయలు తీసుకోవడమేంట్రా, అసలు ఏం జరుగుతుంది, అసలు వాళ్ళ గురించి నిజం తెలుసుకోవాలరా అని చెప్పి ఇక రామరాజు వెంటనే చందుతో చెప్పడంతో అది విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే రామరాజు అమ్మ శ్రీవల్లి మీ ఫైనాన్స్ షాపులు ఎక్కడ ఉన్నాయో ఒకసారి చెప్పమ్మా అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. అది కాదు మావయ్య అంటూ ఉంటే అప్పుడు రామరాజు శ్రీవల్లి అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అనగానే అప్పుడు శ్రీవల్లి వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతుంది. చూడు మామయ్య, ఇన్ని రోజులు ఈ నిజం మీ దగ్గర దాచినందుకు నన్ను క్షమించు మామయ్య. అసలు మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, అంత కాకుండా ఫైనాన్స్ వ్యాపారాలు కూడా లేవు. కానీ మా అమ్మ మాత్రం ఇవన్నీ ఉన్నాయని మీతో అబద్ధం చెప్పి నా మిమ్మల్ని మోసం చేసింది. నేను ఒక గొప్పింటి కోడల్ని కావాలని మా అమ్మ ఆశ, అందుకే ఈ నిజం మీతో చెప్పకుండా ఇన్ని రోజులు దాచిపెట్టింది అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు మరి మీ నాన్నగారు ఏం చేస్తారు అనగానే అప్పుడు శ్రీవల్లి అది కాదు మావయ్య, మా నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముకునే వ్యాపారం చేస్తారు అని శ్రీవల్లి చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు ఒరేయ్ చందు, ఏంట్రా ఇలా జరిగిందేంటి, అసలు ఆ భాగ్యం మనల్ని ఇలా మోసం చేసిందేంట్రా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి అది కాదండి, ముందు ఆ భాగ్యం దగ్గరికి వెళ్ళి తనని నిలదీద్దాం పదండి అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు రామరాజు వద్దు బుజ్జమ్మ, ముందు ఆ పది లక్షల రూపాయలు ఆ భాగ్యం ఎక్కడి నుంచి తెచ్చిస్తుందో ముందు అది కావాలి అని చెప్పి ఇక వెంటనే రామరాజు తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు నుంచి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అన్నయ్య గారు అనగానే అప్పుడు రామరాజు చూడమ్మా, నువ్వు చందు దగ్గర తీసుకున్న ఆ పది లక్షల రూపాయలు వెంటనే తెచ్చివ్వు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే భాగ్యం అది కాదు అన్నయ్య అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా, నీ గురించి మొత్తం మాకు నిజం తెలిసిపోయింది. చూడు, ఇక నుండి నీకు మాకు ఎటువంటి సంబంధము లేదు. నా కొడుకు నీ కూతురు మెడలో తాళి కట్టాడు కాబట్టి నీ కూతురు ఇక్కడే ఉంటుంది అని చెప్పి ఇక రామరాజు భాగ్యంకి వార్నింగ్ ఇస్తాడు. ఈ విధంగా వడ్డీ వ్యాపారి ద్వారా చందు గురించి అసలు నిజం తెలుసుకొని చందు చెంప పగలగొట్టిన రామరాజు షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.